Chiluka Praveen ఏమన్నా ktr బినామీనా, ktr ఏమన్నా నెల నెల జీతం ఇస్తాడా ఇట్లా అనుకుంటాను.
ఒకసారి ఒకసారి సూరన్న ఏమన్నాడు అంటే నువ్వే చెప్పు ఇక నీ మాటలలో చెప్పు.
కానీ నేనే అన్న Chiluka Praveen విషయంలో ఏమన్నా అంటే అంటే వాస్తవానికి బీఆర్ఎస్ వాదంలో విపరీతంగా ఫైట్ చేస్తారు మీరు. అంటే బీఆర్ఎస్ అంటే బీఆర్ఎస్ పార్టీని మొత్తం తెలంగాణ రాష్ట్రం కాంగ్రెస్ కాంగ్రెస్ వచ్చిన తర్వాత బీఆర్ఎస్ పార్టీ ఒక నెల రోజులు కనుమరుగైపోయింది.
అవును,
అప్పుడు మళ్ళీ నువ్వు కొత్తగా తీసుకొచ్చినావు.
ఎందుకంటే తెలంగాణ అనేది మనది కాబట్టి.
అప్పుడు బిఆర్ నాకు అనిపించింది, Chiluka Praveen అన్న నువ్వు మనిషివా ఏంది ఇట్లా చేస్తున్నావు, నేను కోపం వచ్చింది మిత్రులారా, ఎందుకు బీఆర్ఎస్ అంత ఘోరంగా లేపుతాడు అసలు.
అప్పుడు నీకేం చెప్పాను సమాధానం?
నెల నెల ఏమన్నా తెలంగాణ భవన్ నుండి జీతం వస్తుందేమో, రెండు లక్షల మూడు ఇస్తానేమో Chiluka Praveenకి, అందుకే ఇట్లా బీఆర్ఎస్ వాదాన్ని పైకి అనుకున్నా నేను. అనుకుని మీకు కూడా మెసేజ్ పెట్టాను.
పెట్టారు.
అవును తమ్ముడు, నేను ప్రాంతీయవాదిని, బీఆర్ఎస్ వాదిని కాదు.
ప్రాంతం బలంగా ఉండాలంటే ప్రాంతీయ పార్టీ బలంగా ఉండాలి.
ప్రాంతం బలం ఉండాలి, బలం ఉండాలి. ఎవరన్నా బలంగా మా సమాజం కోసం కొట్లాడే ఉంటే వాళ్ళకు మనం మద్దతు ఇద్దాం, కానీ నేను ప్రాంతీయవాదిని, కాస్త తెలంగాణ వాదం కోసం పని మీరు చెప్పారు.
అవును.
అట్లా
అయితే రెండో మూడో లక్షలు వస్తున్నాయని మనోడు కారాలు మీరాలు నూరుతాను ఇక.
అదే బాధ అనిపిస్తుంది అన్న. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం సాధించుకున్నది వాళ్ళు బాగా అప్పు చేసిండ్రు, విపరీతంగా స్కాములు చేసిండ్రు, భూదాన భూములు స్కాములు చేసిండ్రు, అంతా జరిగిందిగా.
అవును అవును చేసాను. అయితే ఇప్పుడు తెలంగాణ కోసం ఒక ఒక ఇంట్లో నలుగురు కొడుకులు ఉంటే తల్లిదండ్రుల మీద ఎవరికో ఒక్కడికే ప్రేమ ఉంటుంది, నలుగురికి ఉండదు.
అవును
నలుగురికి ఉంటే అది అద్భుతం. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం కోసం కొట్లాడిన పార్టీలు కొన్ని కనుమరుగైపోయినాయి.
అవును
తల్లి తెలంగాణ కావచ్చు, లేకపోతే దేవేందర్ గౌడ్ గారు పెట్టిన నవ తెలంగాణ అనే పార్టీ కావచ్చు, ఇంకో కొన్ని పార్టీలు ఇంటి పార్టీ అని ఇంకొక పార్టీలు ఇట్లా కొన్ని పుట్టుకొచ్చినాయి.
అవును
టైగర్ నరేంద్ర గారు ఓ పార్టీ పెట్టిన అది కూడా అన్ని కనుమరుగైపోయినాయి. ఒకటే పార్టీ ఒకే లైన్ మీద నిలబడి కేసీఆర్ ఆయన కుల బలం కలవచ్చు, ఆయన పెద్ద కులం అని మన కులాలు నమ్మొచ్చు. ఎందుకంటే మనకు ఒక తీ ఒక్కొక్క చిన్న ఆలోచనలు ఉంటాయి కదా.
అవునవును
పెద్ద కులమోడు ఉద్యమం ఎత్తుకుంటే వాడు లీడర్, అదే పాయింట్ని చిన్న కులమోడు ఎత్తుకుంటే బేవర్స్ గాని లెక్క చూస్తారు.
లీడర్గా బేవర్స్ బేవర్స్
కాబట్టి ktr కేసీఆర్ పెద్ద కులమైన చిన్న కులమైన తెలంగాణ అనే వాదం మీద బలంగా నిలబడ్డాడు. దాని సాధనలో ఒక పార్టీ నాయకుడిగా ముందు నడిచిండు కాబట్టి రాష్ట్రం సాధన అయింది.
అవును
ఈ వచ్చిన తర్వాత కొత్త రాష్ట్రం అనేది పసిపిల్ల లాంటిది. దానికి పాలు ఎట్లా పట్టాలి, తిండి ఎట్లా పెట్టాలి, దాన్ని ఎట్లా చలికాలంలో ఎట్లా దాన్ని కేర్ కేర్గా చూసుకోవాలి, ఎండాకాలంలో ఎట్లా చూసుకోవాలి చిన్నపిల్లాన్ని అనేది కేసీఆర్ తెలంగాణ ఉద్యమాన్ని పద్నాలుగు సంవత్సరాలు నడిపింది కాబట్టి దీన్ని ఎట్లా కాపాడాలి రాష్ట్రాన్ని అనేది ఆయన ఒక సోయి ఉన్నది, కాపాడింది, బాగున్నది.
అవును
అయితే ఇక్కడ కేసీఆర్ ఎప్పుడైతే అధికారం కోల్పోయిందో మళ్ళా ఈ వ్యతిరేక శక్తులు ప్రాంత ఈ తెలంగాణను మొత్తం కైవసం చేసుకోవాలనే ఆంధ్ర వ్యతిరేక శక్తులు ఉంటాయి కదా, తెలంగాణ వ్యతిరేక శక్తులు ఉంటాయి కదా, అవి ముక్కుమారుగా పోయే వరకు మనలాంటి వాళ్ళకు కొంత ఆందోళన.
అవునవును
మళ్ళా కేసీఆర్ అధికారం కోల్పోయిండు కాబట్టి ఇప్పుడు సినిమాల దీన్ని చిదిమేస్తారేమో అని మనలాంటి వాళ్ళు. కాబట్టి ఇప్పుడు మనకు ఉన్నది ఒకటే పార్టీ, ఏది?
అవును అవును
బీఆర్ఎస్ పార్టీ. దానికి సమాంతరంగా ఇంకో పార్టీని డెవలప్ చేసుకోవాల్సింది యాక్చువల్లీ మనం.
అవును
కానీ ఆ డెవలప్ చేసుకోవడంలో కొంత మన బహుజన వర్గాలకు డబ్బులు ఉండేవి. ఆ డబ్బులు ఉన్న వర్గ మన బీసీలో డబ్బులు కోటాను కోట్లు సంపాదించిన వాళ్ళు ఉన్నారు, కానీ వాళ్ళు పెట్టరు.
మరి వాళ్ళకేందో పిచ్చితనం తెలియదు. కానీ ఇప్పుడు జ్ఞానేశ్వర్ ఉన్నాడు,
ఉన్నాడు, మస్తు కోట్లు ఉన్నాయి దగ్గర.
కోటాను కోట్లకు ఉంటాడు, వందల కోట్లు ఉన్నాయి. అంతేందుకు ఈటల రాజేందర్ అని ఉన్నాడు, ఆయన వందల కోట్లు సంపాదించాడు.
అవును, కానీ వాళ్ళు పెట్టరన్నా.
వాళ్ళు పెట్టరు. పెట్టకపోవడం వల్ల మనం ఏం చేస్తాం, వేరే వేరే వేదిక లేదు, ఉన్న వేదికనే బలపరుద్దామనే ఆలోచనతోటి మనం ఇన్ని ఇన్ని రోజులు కొంత బీఆర్ఎస్ని లేపుతూ తెలంగాణ ప్రాంతాన్ని సజీవంగా బతికించే ప్రయత్నం చేసాం. దానివల్ల మన మీద నిందలు పడతాయి, వీనికి ఏదో కేసీఆర్ ktr డబ్బులు ఇచ్చున్నాడని నిందలు పడతాయి. ఇక ఇప్పుడు మాట్లాడతలేం కదా, మళ్ళీ ఇప్పుడు కొత్త నిందలు, మళ్ళీ స్టాండ్ మార్చినావు, కాంగ్రెస్లో ఇస్తానేమో మళ్ళీ.
మళ్ళీ కాంగ్రెస్ వాళ్ళు ఇస్తానేమో.